Hello friends, welcome back to our channel. Ashoka లేలాండ్కు సంబంధించిన ఓహెచ్ఎం గ్లోబల్ మొబిలిటీ చెన్నైలోని మెట్రోపాలిటన్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ఎంటీసీ నుంచి ఐదు వందల అల్ట్రాలో ఫ్లోర్ ఎలక్ట్రిక్ బస్సులకై ఆర్డర్ను పొందినట్లు ప్రకటించింది. ఓహెచ్ఎం అశోక్ లేలాండ్కు సంబంధించిన ఎలక్ట్రిక్ మొబిలిటీ విభాగం ఇది మొబిలిటీ యాజ్ ఏ సర్వీస్ బిజినెస్పై దృష్టి సారించింది. ఈ ఆర్డర్తో బస్సు సెగ్మెంట్లో అశోక్ లేలాండ్ స్థానం మరింత సుస్థిరమైంది. అశోక్ లేలాండ్కు సంబంధించిన అనుబంధ సంస్థ అయిన స్విచ్ మొబిలిటీ ఎంటీసీ నుంచి పొందిన ఆర్డర్ ప్రకారం పన్నెండేళ్ల పాటు బస్సుల నిర్వహణకు బాధ్యత వహించే ఓహెచ్ఎంకు అధునాతన ఈఐవి ట్వెల్వ్ మోడల్ బస్సును అందిస్తోంది. ఆ వివరాలు ఇందులో నాలుగు వందలు నాన్ ఏసీ, వంద ఏసీ బస్సులు చెన్నై అంతటా ప్రయాణికులకు సౌకర్యవంతమైన సేవలను అందిస్తాయి. ఈ బస్సులు ఒక్క ఛార్జ్ రెండు వందల కిలోమీటర్లకు పైగా ప్రయాణిస్తాయని, చెన్నై వంటి విస్తృతమైన నగర మార్గాలకు ఈ బస్సులు ఎంతగానో అనువైనవని కంపెనీ తెలిపింది. చెన్నైలోని ఆరు ప్రధాన బస్సు డిపోలలో ఈ బస్సులకు ఛార్జింగ్ చేయడానికి సదుపాయాలుంటాయి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఎలక్ట్రిక్ కార్లు, స్కూటర్లు, ఇతర ట్రాన్స్పోర్ట్ వాహనాలకు డిమాండ్ భారీగా పెరుగుతోంది. భారత ప్రభుత్వం సైతం వీటిని ప్రోత్సహిస్తున్న వేళ ఈవీ వాహనాల ఉత్పత్తి కంపెనీల షేర్లు ఇటీవల కాలంలో పెరుగుతున్న సంగతి తెలిసిందే. బ్రోకరేజ్ సంస్థలు, స్టాక్ మార్కెట్ నిపుణులు సైతం ఈ కేటగిరీ షేర్లపై ప్రస్తుతం దృష్టి సారిస్తున్నారు. ఆటో మేజర్ అశోక్ లేలాండ్ షేర్లు గురువారం తమ యాభై రెండు వారాల గరిష్టమైన రెండు వందల యాభై తొమ్మిది స్థాయిని చేరుకున్నాయి. అయితే ఆ తర్వాత శుక్రవారం ధర స్వల్పంగా తగ్గి ఒక్కో షేరు ధర రెండు వందల యాభై పాయింట్ నాలుగు ఐదు ఎన్ఎస్సిలో స్థిరపడతాయి. గడిచిన ఆరు నెలల్లో కంపెనీ షేర్లు నలభై మూడు శాతానికి పైగా వృద్ధిని నమోదు చేశాయి. ఈ క్రమంలో ప్రముఖ బ్రోకరేజ్ సంస్థ మోర్గాన్ స్టాన్లీ కంపెనీ షేర్లకు tactical buy tactical buy tag అందించింది. వ్యూహాత్మకంగా కంపెనీ షేర్లు కొనదగినవిగా బ్రోకరేజ్ పేర్కొంది. స్టాన్లీ కంపెనీ షేర్లకు టార్గెట్ ధరను రెండు వందల ఎనభై నాలుగుగా సూచిస్తూ ఓవర్ వెయిట్ రేటింగ్ ఇచ్చింది. రానున్న అరవై రోజుల్లో అశోక్ లేలాండ్ షేర్ ధర పెరుగుతుందని బ్రోకరేజ్ సంస్థ అంచనా వేసింది. మోర్గాన్ స్టాన్లీ వాణిజ్య వాహన రంగం స్వల్ప క్షీణతను చూస్తోంది. పరిశ్రమ మార్జిన్ మెరుగుదలపై దృష్టి సారిస్తోంది. ధరలు పెరగడం, కమోడిటీ ఖర్చులు తగ్గడం, ఆటోమొబైల్ ఇతర వ్యాపారాల్లో వృద్ధి వంటి అంశాలు మార్జిన్లను పెంచుతాయని బ్రోకరేజ్ అంచనా వేసింది. తయారీ సంస్థ అశోక్ లేలాండ్ మొత్తం విక్రయాల ఎనిమిది శాతం క్షీణించి పదమూడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది యూనిట్లకు చేరుకున్నాయి. గతేడాది ఇదే నెలలో పదిహేను వేల అరవై ఎనిమిది యూనిట్లను కంపెనీ విక్రయించింది.
గతేడాది ఇదే నెలలో పద్నాలుగు వేల రెండు వందల ఏడు యూనిట్లు విక్రయించగా దేశీయ మార్కెట్ విక్రయాలు తొమ్మిది శాతం క్షీణించి పన్నెండు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు యూనిట్లను చేరుకున్నాయని అశోక్ లేలాండ్ వెల్లడించింది. కంపెనీ ఉత్తరప్రదేశ్ లక్నో సమీపంలో గ్రీన్ఫీల్డ్ ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్ కేంద్రాన్ని నిర్మించేందుకు డెబ్బై ఎకరాల స్థలాన్ని సైతం ఈ ఏడాది అక్కడి ప్రభుత్వం నుంచి పొందింది. తయారు చేయనున్నట్లు వెల్లడించింది. ప్రారంభంలో ఏడాదికి రెండు వేల ఐదు వందల బస్సుల ఉత్పత్తి సామర్థ్యాన్ని నెలకొల్పనున్నట్లు చెప్పగా తర్వాతి కాలంలో దానిని ఐదు వేల వాహనాలకు పెంచనున్నట్లు అశోక్ లేలాండ్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ ధీరజ్ హిందూజా అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.